మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదవ తేదీ ఆదివారం మరియు అమావాస్య. అంతేకాదు, ఇది ఎంతో పవిత్రమైన మాఘ అమావాస్య. adivaram amavasya ఎంతో అరుదుగా రావటం జరుగుతుంది. పైగా మాఘ ఆదివారం మాఘ amavasya రోజు రావటం ఇంకా విశేషం. ఇలాంటి శక్తివంతమైన రోజు పొరపాటును కూడా మీ ఇంట్లో ఈ కూరను అస్సలు వండకూడదు, తినకూడదు. మీరు ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ మాఘ అమావాస్య ఆదివారం రోజు తెలియక మీ ఇంట్లో ఈ కూరను వండితే ఆ సూర్యభగవానుడి ఆగ్రహానికి గురై అష్టదరిద్రాలు కలుగుతాయి. ఇంతకన్నా మహాపాపం ఉండదు. మరి ఎంతో పవిత్రమైన మాఘ అమావాస్య ఆదివారం రోజు తినకూడని వండకూడని ఆ కూర ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైంది. ఏ పాపాన్ని అంటనివ్వనిది కనుక ఈ మాసానికి మాఘము అని పేరు. మాఘ అమావాస్య గురించి విష్ణు పురాణంలో ఇలా వివరణ ఉంది. ఎవరైతే ఈరోజు పెద్దలకు తిలలు సమర్పిస్తారు, అంటే నువ్వులు మరియు నీరు సమర్పిస్తారు, అంటే తర్పణాలు చేసినట్లయితే వారు వెయ్యి సంవత్సరాలు శ్రాద్ధం చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ రహస్యాన్ని విష్ణు పురాణం తెలియజేసింది. మాఘ అమావాస్య చాలా ప్రధానమైనది. విష్ణు పురాణం ప్రకారం సనత్కుమారుడు ఉరూరువుడు అనే మహానుభావుడికి ఇలా తెలియజేశాడు. మాఘమాసం అమావాస్య రోజు చేయు శ్రాద్ధం వెయ్యి సంవత్సరాలు శ్రాద్ధకర్మలు చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, వెయ్యి యుగాలు పితృదేవతలు ఆనందంగా సుఖంగా ఉంటారు. అందున అమావాస్య పూర్వాభద్ర నక్షత్రం కలిసి రావటం ఎంతో విశేషం. ఇలాంటి రోజు పితృదేవతలను స్మరిస్తే మీ ఇంట్లో కష్టాలన్నీ తీరి ఐశ్వర్యాన్ని కలిగిస్తారు పితృదేవతలు. మాఘమాసంలో నదీ స్నానం ఎంతో శ్రేష్టం. మాఘమాసంలో ఎప్పటి వరకు మాఘస్నానం ఆచరించని వారు కనీసం ఈ ఒక్కరోజు అంటే మాఘ అమావాస్య రోజు స్నానం ఆచరించినా ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఇలా ఈ రోజు చేస్తే మీ జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. మాఘమాసంలో ఏ నదిలోని నీరైనా సరే గంగా నీటితో సమానము. అందుచేత మాఘ అమావాస్య రోజు నదీ స్నానం సర్వ పాపహరమైనది. మానవుడు నరజన్మ ఎత్తి ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరకములు అనుభవించటం కంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘస్నానం అంటే మాఘమాసంలో నదీ స్నానం లేక చివరి రోజైన మాఘ అమావాస్య రోజైనా నదీ స్నానం లేదా చెరువులో స్నానం లేదా బావినీటి స్నానం ఆచరించటం ఉత్తమం. ఇలా ఈరోజు ప్రాతకాలంలో స్నానం ఆచరించాలి. ఇలా మాఘ అమావాస్య రోజు ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వారి సమస్త పాపాలు పోయి అనంత మహాపుణ్యం వస్తుంది. నడవటానికి వీలు లేని వారు ఈరోజు కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారం చేసి మాఘపురాణం విన్నా చదివినా పాపాలు దరిద్రం నాశనం అవుతాయని మాఘపురాణంలో చెప్పటం జరిగింది. స్నానం ఒక ఔషధం లాంటిది. శరీరానికి చైతన్యాన్ని ఉత్సాహాన్ని అందిస్తుంది. ఈ రోజు ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో నీటిలో అగ్ని మరియు సూర్యుడు కలిగి ఉంటారు. అందువల్ల ప్రాతకాలంలో స్నానం చేస్తే ఎంతో ఆరోగ్యకరం. ఈ రోజు మాఘస్నానం ఆచరించిన వారు దీర్ఘ ఆయుర్దాయంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ నదీ స్నానం ఆచరించటం కుదరకపోవచ్చు. అలాంటి వారు మాఘ amavasya రోజు ఉదయాన్నే ఇంటి దగ్గరే స్నానం చేయాలి. నదిలో చేసిన ఫలితం కలగాలంటే మీరు స్నానం చేసే సమయంలో ఇలా చేయండి. నదులలో గంగానది పరమ పవిత్రమైంది. ఎందుకంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలైనా హరించుకుపోతాయి. ఈ రహస్యాన్ని మాఘపురాణంలో వివరించారు. మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో నీటిని చెంబులో తీసుకొని గంగా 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 అని మూడుసార్లు అనుకొని శిరస్సు మీద ఆ నీటిని పోసుకుంటే అది గంగాజలంతో సమానమవుతుందని, అలాంటి గంగాజలంతో స్నానం చేస్తే ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘపురాణం తెలియజేస్తుంది. ఇక ఇలా స్నానం చేసే ముందు కొద్దిగా నువ్వులను, కొన్ని తులసి ఆకులను, కొంచెం ఉప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. స్నానం చేసే ముందు గంగా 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 అని ముందుగా ఒక చెంబుడు నీటిని మీ తలపై పోసుకుంటే గంగానదిలో స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది. ఈ పరమరహస్యాన్ని మాఘపురాణంలో వివరించటం జరిగింది. ఈ రోజు ఇలా చేస్తే జన్మల పాపాలు, దరిద్రం, కష్టాలన్నీ ఆ నీటి ద్వారా పోతాయి. అంతేకాదు, ఇలా ఈ రోజు స్నానం చేయటం వల్ల మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ బయటకు పోతాయి. దేనినైనా సాధించే దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి. మీ శరీరానికి ఎంతో బలాన్ని కలిగించి ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఈరోజు అంటే మాఘ amavasya ఈరోజు ఈ ఒకటి దానం చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ శక్తివంతమైన రోజు నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలను ఎర్రటి వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఈరోజు నువ్వుల నూనె ఎవరికైనా దానంగా ఇచ్చినా, దుప్పటి ఎవరికైనా దానంగా ఇచ్చినా, ఉసిరికాయను ఎవరికైనా దానంగా ఇచ్చినా మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అన్ని శుభాలే జరుగుతాయి. ఇక మాఘ అమావాస్య ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. కావున ఈ రోజు ఉదయం నీటితో సూర్యుడికి అర్ఘ్యమివ్వాలి. అలానే సూర్య నమస్కారాలు చేస్తే వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక మాఘ amavasya రోజు రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపాన్ని వెలిగిస్తే జాతక దోషాలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు అర్ధరాత్రిలోపు ఎవరైతే అతీత శక్తులు ఉండే ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే మన ఇంటికి నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి సంతోషాలను తెస్తుంది. మరి ఆ చెట్టు గురించి మరియు మన ఇంట్లో ఆ చెట్టు కొమ్మను ఎలా పెట్టాలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ చెట్టును గారమండ లేదా గార చెట్టు అని పిలుస్తారు. ఇది ముళ్ళు కలిగి ఉంటుంది. ఇది మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ చెట్లు సాధారణంగా బహిరంగ ప్రదేశాల్లో రోడ్లకు ఇరువైపులా బాగా విస్తారంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ప్రతి ఊరి చివర ఈ చెట్లు బాగా కనిపిస్తాయి. ఎందుకంటే మన మహర్షులు ఈ చెట్లలోని శక్తిని గ్రహించి ఈ చెట్లను మానవాళికి తెలియజేశారు. ఆ విధంగా మన పూర్వీకులు ఈ చెట్లను ఊరి చివర్లో బాగా పెంచేవారు. ఈ మొక్కను అనేక విధాలుగా వారు ఉపయోగించుకొని ఎంతో లబ్ధి పొందారు. ఈ చెట్లు గ్రామాల చివర్లో పెంచితే ఆ గ్రామాన్ని చెడు శక్తుల నుండి కాపాడుతుందనే నమ్మకం ఉంది. అంతేకాదు, ఇంట్లో చెడు శక్తులను బయటకు తరిమే శక్తి ఈ చెట్టుకు ఉంటుంది. ఈ చెట్టుకు amavasya రోజు అద్భుత శక్తి వస్తుంది. ఆ శక్తి ద్వారా మన ఇంట్లో చెడు శక్తులను బయటకు వెళ్లేలా చేసుకోవచ్చు. ఈ గార చెట్టు కొమ్మను పూర్వం నుండి amavasya రోజు తెచ్చుకొని ఇంటి ముందు పెట్టుకోవటం ఆచారం. ఇది దుష్టశక్తులను ఇంట్లోకి రాకుండా చేస్తుందని, మన ఇంట్లోని వారికి దిష్టి తగలకుండా మరియు మన ఇంటికి నరదిష్టి తగలకుండా కాపాడుతుందని మన పెద్దలు చెప్తారు. ఆ కారణంగానే amavasya రోజు ఈ చెట్టు కొమ్మను సేకరించి ఇంటిపై లేదా ఇంటి ముందు గోడపై పెట్టుకోవటం మన సాంప్రదాయం. ఈ రోజు ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి కొంచెం నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవటానికి నిన్ను తీసుకువెళ్తున్నా తల్లి అని నమస్కరించి ఈ చెట్టు కొమ్మను తెచ్చుకొని ఇంటి ముందు పెట్టి దానిపై ఒక బరువును ఉంచండి. ఇలా చేయటం వల్ల నరదిష్టి, నరపీడ, నరఘోషను ఆ ఇంటి నుండి తీసేసి పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ఇంటికి నరదిష్టి ఉంటే ఇంట్లో గొడవలు, మానసిక సమస్యలు, అప్పులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా అనేక సమస్యలు వస్తాయి. అలాంటి సందర్భంలో ఇలా గార చెట్టు మండను ఇంటి ముందు amavasya రోజు పెట్టుకుంటే ఇంట్లోని నెగిటివ్ శక్తుల్ని పారద్రోలి సంతోషాలు నిండేలా చేస్తుంది. అంతటి అద్భుత శక్తి ఈ చెట్టు కొమ్మకు ఉంది.
అప్పుడే బిడ్డ పుట్టిన ఇంట్లో ఖచ్చితంగా ఈ గార చెట్టు కర్ర వాకిటి ముందు పెడతారు మరియు బిడ్డ మంచం కింద కూడా పెడతారు. పల్లెటూర్లలో ఈ సాంప్రదాయం మనం ఎప్పటికీ చూడవచ్చు. ఇలా పెడితే ఆ బిడ్డను దుష్టశక్తుల నుండి కాపాడుతుందనే నమ్మకం ఉంది. గార చెట్టు గురించి మహాభారతంలో సరస్వతీ నదీ తీరంలో పెరిగే చెట్టుగా చెప్పబడింది. రామాయణంలో గుహుడు ఒక నిషాదరాజు మరియు శ్రీరాముని భక్తుడు. అరణ్యవాసానికి పోతున్న సీతా రామ లక్ష్మణులను గంగానది ఒడ్డున గార చెట్టు కింద గుహుడు కలుసుకున్నాడు. అంతేకాదు, గంగానది అవతలకు పడవలో దాటించాడు. ఇలా ఈ శక్తివంతమైన రోజు గారమండను మన ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కొక్కసారి మనం కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి పోతాం. ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లోకి దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మంలోనే ఆపేస్తుంది. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా చేస్తుంది. మీ అభివృద్ధే మీ ఇంటి నరదిష్టికి కారణమవుతుంది. కాబట్టి శక్తివంతమైన ఈరోజు ఈ గారమండను ఇంటి ముందు పెట్టుకోవటం వల్ల అన్ని సమస్యలు పోతాయి. చాలామంది ఈ చెట్టుకు ఇంకొక పేరు ఏమిటి అని అడుగుతున్నారు. కానీ ఈ చెట్టును ఎక్కడైనా గార చెట్టు లేదా గారమండ అనే పిలుస్తారు. మీకు ఇంగ్లీష్లో నేమ్ కావాలంటే ఈ చెట్టు సైంటిఫిక్ నేమ్తో సహా చెప్తాం. ఈ గార చెట్టు జైగోఫిల్లేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం బాలనైట్స్ రాక్స్బర్గి అంటారు. వైరస్ వల్ల వచ్చే వ్యాధులను కూడా గార చెట్టు అడ్డుకుంటుంది. వైరస్ను ఇంట్లోకి రాకుండా అడ్డుకొని మనకు అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అందుకే అప్పుడే పుట్టిన బిడ్డకు ఎటువంటి వైరస్లు తగలకుండా ఈ చెట్టు కర్రను మంచం కింద మరియు వాకిట్లో పెడతారు. గార చెట్టు పైబెరడు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. గార చెట్టు పైబెరడును సేకరించి పేస్ట్లా నూరి ఈ పేస్ట్ను పాము కరిచిన చోట లేదా కుక్క కరిచిన చోట లేదా ఎలుక కరిచిన చోట గాయం దగ్గర పైన అప్లై చేస్తే విషతత్వం పోతుంది. గార చెట్టు యొక్క బెరడు, కాయ, విత్తనం, ఆకుల నుండి తీసిన నూనె ఎన్నో ఔషధ విలువలను కలిగి ఉంటుంది. ఈ ఆయిల్ను చర్మ వ్యాధులకు మందుగా వాడతారు. వీటి ఆకులను కామెర్ల వ్యాధి నయం కావటానికి ఔషధంగా వాడతారు. గార చెట్టు కాయలను దగ్గు, చర్మ వ్యాధులకు, గర్భం రాకుండా ఉండటానికి ఔషధంగా వాడతారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ గార చెట్టు మండను ఇంట్లోకి తెచ్చుకొని రాత్రిలోపు ఇంట్లో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మాఘమాసంలో భానువారం అంటే ఆదివారం అధిక మహత్యం కలది. అది అపమృత్యువును పోగొట్టి అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. అసలు మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ మహత్తు కలిగినవే. మాఘ ఆదివారం రోజు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ నదీ స్నానం ఎంతో శ్రేష్టం.
అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా తప్పక స్నానం చేయాలి. ఇలా చేసి సూర్యోదయ కాలంలో సూర్యభగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. మాఘమాసంలో చాలామంది నిత్యదాన వ్రతం చేస్తారు. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుణ్ణి పూజ చేసి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరుస్తూ ఉండాలి. ఇలా నెల అయిపోయాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనినే నిత్యదాన వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి సంతానం అభివృద్ధిలోకి వస్తారు, అనుకున్నది సాధిస్తారు. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. అత్యంత మాఘమాస పుణ్యాన్ని వారు పొందుతారు. దీనికి మించిన దానం మరొకటి లేదని పురాణాలు చెప్తున్నాయి. మాఘమాసంలో ఆదివారం రోజు ఉషాకాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారాల్లో అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమం, తిలదానం, తిలభక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఎవరైనా సరే స్నానం చేసే సమయంలో ఇంట్లో బకెట్లో చిక్కుడు ఆకును లేదా రేగు ఆకులను వేసుకొని స్నానం చేయాలి. లేదా రెండు వేళ్లకు వచ్చినన్ని నువ్వులను నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు చేస్తారో వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అంతేకాదు, శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. శరీరం నూతన శక్తిని సంతరించుకుంటుంది. చిక్కుడు కార్తీక మాసంలో కుదురంత మొక్క ఉంటే మాఘం నాటికి నా మహిమ చూపుతానని అంటుందని మన పెద్దలు అంటారు. అంటే నైవేద్యం పెట్టటానికి వేడి పొంగలిని చిక్కుడు ఆకు మీద వేసి చల్లార్చటం చేత ఆకులో ఉండే పసరు ఆర్ద్రత పొంగలికి ఎక్కి ఒక విధమైన రసాయనపు మార్పు వస్తుంది. ఆ పొంగలిలో అత్యంత ఔషధ గుణాలు ఉంటాయి. ఆ పదార్థం మనం సేవించటం వల్ల మన ఒంట్లో అనేక రోగాలు మాయం అవుతాయి. అందుకే మన పూర్వీకులు మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారాల్లో చిక్కుడు ఆకుల్లో ఆ సూర్యభగవానుడికి పొంగలిని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తింటారు. ఇది ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని మన పూర్వీకులు పెట్టిన ఆచారం. ఇక ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో మాంసాహారం అంటే మాంసం కూర అస్సలు వండకూడదు. దరిద్రం ఏంటంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన ఆదివారం రోజు అందరూ మాంసాహారం తినే అలవాటును విదేశీయులు మనకు నేర్పి వెళ్ళారు. మన సంస్కృతిని దెబ్బతీయటానికి వారు అలా చేశారు. కానీ ఆదివారం మాంసాహారం అస్సలు తినకూడదు. అందులోనూ పవిత్రమైన మాఘ ఆదివారాల్లో మీరు మాంసాహారాన్ని ఇంట్లో వండకండి, అలానే తినకండి. అలా వండితే ఆ ఇంటికి పరమ దరిద్రం. కాబట్టి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు మీరు ఆ సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. మాంసాహారం జోలికి వెళ్ళకండి. ఇక మాఘ ఆదివారం రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో భవిష్యోత్తర పురాణంలో వివరించటం జరిగింది. సర్వ దుఃఖోపశాంతాయ సర్వ పాపహరాయ చ సర్వవ్యాధి వినాశాయ భాస్కరాయ నమో నమః అనే శ్లోకం భవిష్యోత్తర పురాణంలో ఉంది. అంటే సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే శోకం, దారిద్ర్యం, పాపాలు, వ్యాధులు కలగవని అర్థం. అలానే మాఘ ఆదివారం సూర్యారాధన చేస్తే సకల దేవతలను ఆరాధించినట్లేనని పద్మపురాణం చెప్తుంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడికి కుష్టివ్యాధి వస్తే సూర్యుణ్ణి ఆరాధించి తిరిగి ఆరోగ్యవంతుడయ్యాడు. ఉష సూర్యుని కుమార్తె. రాత్రి ఉష అక్కా చెల్లెళ్ళు. రాత్రి అంతంలో ఉష అవతరిస్తుంది. ఉష వెలుగుల తల్లి. ఉషాకిరణాలు వెలుగులు నింపుతాయని ఋగ్వేదం చెప్తుంది. ఋగ్వేదంలో ఉషస్సును అందాల రాశిగా వర్ణించారు. నిత్యం ఉషస్సును ఉపాసించటం ధర్మం. అలా చేస్తే ఆరోగ్యము, ఆయుష్ కలుగుతుంది. ఈ ఉషోపాసనే సంధ్యావందనం. సంధ్యావందనం అంటే కేవలం కర్మలాంఛనం కాదు, ఆనందానుభూతి, ఆరోగ్యదాయకం. అందుకే సూర్యభగవానుడు ఆకాశంలో సంచరిస్తూ భూలోకానికి ఉపకారం చేస్తున్నాడు అంటుంది యజుర్వేదం. రోజులు, మాసాలు, సంవత్సరాలు వీటన్నిటికీ సూర్యుడే ఆధారం. సూర్యుడే కాలపు కొలమానం. అందుకే శ్రీ సూర్యనారాయణ, వేద పారాయణ, లోక రక్షామణి, దైవ చూడామణి అనే సూర్యస్తుతి లోక విఖ్యాతమైంది. మాఘ ఆదివారం రోజు ఏం దానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు బెల్లాన్ని దానంగా ఇస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆనందిస్తాడు. కానీ ఈ రెండింటినీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక కేజింబావు బెల్లం, రాళ్ల ఉప్పును దానంగా ఇవ్వాలి. మాఘస్నాన మహిమను తెలిపే ఒక చిన్న కథ మాఘపురాణంలో ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించు నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు.
ఆ నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు నిండు యవ్వనవతులై ఉన్నారు. కొన్నాళ్లకు ఆ గ్రామం కోనేటిలో స్నానం చేయటానికి ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. ఆ బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమని వివాహం చేసుకోమని బలవంతం చేశారు. ఆ బ్రాహ్మణ విద్యార్థి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించాడు. అప్పుడు ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులుగా అవ్వండి అని ప్రతిశాపమిచ్చాడు. వారంతా పిశాచ రూపాలతో ఆ కొలను వద్దనే ఉండి అందర్నీ బాధించి ఆహారం దొరికితే పోట్లాడుకోసాగారు. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేరు దగ్గరకు వచ్చాడు. ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపాలు ఎలా పోతాయని ప్రార్థించి అడిగారు. దానికి ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయాలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయిస్తే వారికున్న పిశాచ రూపం తొలగిపోతుందని చెప్పాడు. ఆ విధంగా వారి తల్లిదండ్రులు ఆ పిశాచాలను మాఘమాసంలో స్నానం చేయించగా వారందరికీ పిశాచ రూపం తొలగి వారి రూపాలు వారికి వచ్చాయి. ఇదంతా మాఘమాసంలో స్నానమహిమ అని వారు తెలుసుకున్నారు. కాబట్టి మాఘమాసం ఆదివారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజులు. ఆ రోజుల్లో ఇలాంటి విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి.